నమస్తే, నా పేరు సైరా, మీరు చూస్తున్నారు గగన మీడియా. గడిచిన 6 నెలల ప్రభుత్వ పరిపాలన గురించి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం గురించి చేస్తున్న ఆరోపణల గురించి మనతో మాట్లాడడానికి మాజీ ఏఎంసీ చైర్మన్ గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజు గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, గడిచిన 5 ఏళ్ల ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? ఈ గడిచిన 6 నెలల ప్రభుత్వ పరిపాలన గురించి ఎలా ఉంది సార్?
ముందుగా గగన్ మీడియా వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఏదైతే గత 5 సంవత్సరాల వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఈ ప్రజల్ని మరి ఏది అణచివేత గురి చేసి, అలాగే విధ్వంసం ఈ రాష్ట్రంలో సృష్టించి రాష్ట్రం అధోగతి పాలు చేసిన సందర్భంలో తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం, బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఏదైతే మరి ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఒక మంచి మంత్రివర్గం ఈరోజు మరి డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మరి మంత్రిగా లోకేష్ గారు కానీ, ఇక్కడ మా నియోజకవర్గం మంత్రి రామానాయుడు గారు మంత్రిగా తీసుకోవడం కానీ, ఇవాళ ఈ రాష్ట్రంలో మరి గత 6 నెలల నుంచి ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి పనులు, దానికి ఒక్కొక్కటికి చెప్తాను. ముందుగా ఏదైతే ఆ రోజు అమరావతిని నిర్దాక్ష్యంగా నాశనం చేసేసి అసలు అమరావతి రూపురేఖలే ఉండకూడదని ఏదైతే జగన్మోహన్ రెడ్డి కోరుకున్నాడో ఆ అమరావతిని ఇవాళ మళ్ళీ మరి ఒక దేశంలోనే ఒక మంచి రాజధానిగా తయారు చేయాలని చెప్పి ఇలా అమరావతిని పరుగెడుతున్నది చూస్తే ఇలా ప్రజలందరూ అర్థం చేసుకుంటారు. అలాగే ఏదైతే పోలవరాన్ని ఎప్పుడైతే 2019 తర్వాత 2020లో పూర్తవలసిన పోలవరాన్ని పూర్తిగా నాశనం చేసి మరి పోలవరం అవ్వకూడదు, పోలవరాన్ని ఏ విధంగా సిద్ధం చేయాలని చెప్పి ఏదైతే సృష్టించాడో ఇలా అదే పోలవరాన్ని 26 కల్లా పూర్తి చేస్తానని చెప్పి దాన్ని పరులెట్టించడం కానీ, మరి అలాగే గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక గుంత కూడా పూడ్చని ఈ రాష్ట్రంలో ఈరోజు వేలాది కోట్లు దానికి వెచ్చించి ప్రతి ఒక టౌన్, మన పట్టణ వాతావరణమే కాదు పల్లెటూరులో కూడా ప్రతి రోడ్డు మరి చాలా మటుకి అంతా బీటీ రోడ్లు, సీసీ రోడ్లు వేస్తున్నారు. అలాగే ఎక్కడైనా కనుక గుంతలు ఉన్నా సరే గుంతలు పూడ్చి ఎక్కడ ప్రజానీకానికి ఎక్కడ కూడా ఇంతగా ఇబ్బంది కలగకుండా మరి ఈరోజు అభివృద్ధి చూస్తూ ఉంటే ఈ 6 నెలల్లోనే ఇంత అభివృద్ధి చూసామంటే ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంక ఈ రాష్ట్రం ఎంత పురోగతి చెందుతుందో ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం అతని అధికార దాహానికి, అతని డబ్బు దాహానికి ఈ రాష్ట్రాన్ని బలి చేశాడో అది కాదు, అభివృద్ధి అంటే ఇలా ఉంటుందని చెప్పి ఆ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం చాలా ప్రజలు అదృష్టవంతులు, అందరూ కూడా వేచి చూస్తున్నారు. ఈ అభివృద్ధిని కనుక ఇలాగే కొనసాగిస్తే భవిష్యత్తులో ఒక 30 సంవత్సరాల దాకా మళ్ళీ ఈ ఎన్డీఏ కూటమి ఉంటుందని చెప్పేసి ఇవాళ ప్రజలందరూ హర్షాత వ్యక్తం చేస్తున్నారు.
సార్, చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి రాజధాని విషయానికి వచ్చేటప్పుడు 3 రాజధానులు తీసుకొస్తానని చెప్పారు. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేవలం అమరావతిని రాజధాని చేస్తానంటున్నారు కదా, మరి ప్రజలు ఒప్పుకుంటారంటే ఇతర ప్రదేశానికి సంబంధించిన ప్రజలు ఒప్పుకుంటారంటారు? అంటే విజయవాడ అమరావతి చేస్తున్నారండి, ఇప్పుడు వైజాగ్ వచ్చేటప్పుడు కర్నూలు వచ్చేటడికి మరి స్వాగతిస్తారంటారు?
అదే చాలామందికి ఏంటంటే ఏ అభిప్రాయం ఉంది, ఒక అమరావతి కనుక విజయవాడే రాజధాని కనుక అమరావతి కనుక అయితే కనుక మిగతా చోట్ల ఏంటని అది తప్పది. ఆయన కూడా ఎప్పుడు ఒక అమరావతినే నేను ప్రోత్సహిస్తాను, మిగతా చోట్ల ప్రోత్సహిందని గతంలో కూడా చెప్పలేదు. వీళ్ళందరూ వ్యతిరేకగా సృష్టించి అలా చేసింది తప్ప ఈరోజు కర్నూలులో ఏదైతే న్యాయ రాజధాని కింద కర్నూలుని దాన్ని వెంటనే అమలు చేయడానికి దానికి సిద్ధమవుతున్నారు. అలాగే విశాఖని ఒక IT hub దిశగా విశాఖను అభివృద్ధి చేసే పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకేస్తుంది. ఒక్క విజయవాడలోనే ఆనుకుని విజయవాడలోనే అభివృద్ధి జరుగుతుందంటే తప్పు. రాష్ట్రం నలుమూలన ప్రతి మండలం, ప్రతి పట్టణం, ప్రతి పల్లెటూరు కూడా అభివృద్ధి చెందేలాగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఒక నిర్ణయాత్మకమైన కీలకమైన అంశాలు తీసుకుంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము చూస్తున్నాం, నమ్ముతున్నాం, అది జరిగి తీరుతుంది.
సార్, గతంలో చూసుకుంటే మీరు అక్వా రైతుల కోసం వినూత్న పోరాటాలు అయితే చేశారు. మరి అప్పుడు గవర్నమెంట్ ఏమైనా స్పందించిందా సార్? ఈ గవర్నమెంట్ మీరు ఏం చెప్పబోతున్నారు అక్వా రైతుల గురించి?
ఆక్వా రైతులు తరపున మేము గతంలో జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం అని చెప్పి ఈ 3 నియోజకవర్గాలే కాకుండా జిల్లా స్థాయిలో, ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలో కూడా మేము పోరాటాలు చేసాం. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఆక్వా రైతులు గత 4 సంవత్సరాల నుంచి అసలు కనీసం రేట్లు లేక, సరుకు కొనేవాడు లేక, ఫీడ్ రేట్లు పెరిగిపోయి తగ్గించక నానా రకాల ఇబ్బందులు, కరెంటు సబ్సిడీలో నానా ఆక్వాజోను ఆక్వాజోను అని చెప్పి విడదీసి సబ్సిడీ సగం మందికి ఇచ్చి అందరికి ఇస్తున్నాం అని చెప్పి మోసం చేయటం, ఇలాగ అనేక రకాలుగా గత ప్రభుత్వంలో ఆక్వా రైతులు ఇబ్బందులు పడ్డారు. అప్పుడే మేము చాలా పోరాటాలు చేసాం. కానీ ఆ ప్రభుత్వంలో ఎక్కడ రైతుకు మేలు జరగలేదు. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఇప్పుడే కాదంటే మనకి ఇంకా టైం తక్కువ ఉంది, వచ్చే 6 నెలలు అయింది, దీని మీద ఒక రివ్యూస్ తీసుకుంటున్నారు. ఏదైతే ముందుగా మనకి aqua zone non aqua zone ఉందో అది ఆక్వా జోన్గా ఒకవేళ ఆక్వా జోన్ పరిధిలోకి మొత్తం తీసుకొచ్చి, ఒకవేళ నాన్ ఆక్వా జోన్ అయినా సరే ఆ రూపాయిన్నర సబ్సిడీని అందరికీ అందే విధంగా అదొకటి రెడీ అవుతుంది, అదొకటి ప్లాన్ చేసి ముందుకు వస్తున్నారు. అలాగే ఏదైతే ఇప్పుడు మనకి ఈ సబ్సిడీల విషయంలో కానీ రైతులు గతంలో ఏ విధంగా గత తెలుగుదేశం ప్రభుత్వంలో అయితే ప్రతి రైతుకి సబ్సిడీ అయ్యి వచ్చి, కానీ గత ప్రభుత్వంలో సబ్సిడీ అనేది లేకుండా పోయింది. మళ్ళీ ప్రతి రైతుకి కూడా ఆక్వా రైతుకి సబ్సిడీ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుంది. మా అందరికీ ఆశాజనకంగా ఇవాళ రేట్లు కూడా అందరికీ మరి మినిమం రేట్లు ఇవాళ పెరిగినాయి, రైతు బాగానే ఉంది. కాదంటే ఇంకా మాకు కావాల్సినవి ఇంకా ఉన్నాయి.
అవి ఏదైతే మేము ఆ ఫీడ్ రేట్లు తగ్గించమని, అలాగే రైతులకి సంబంధించిన కోల్డ్ స్టోరేజ్లు కానీ, లేకపోతే వగేరా రైతుకి సంబంధించిన ఫీడ్ ప్లాంట్లు కానీ, ఇటువంటివన్నీ కూడా మా ఎజెండాలో ఉన్నాయి. మేము కూడా అతి తొందరలో ఏదైతే మన ప్రభుత్వం మనకి చేయాలనుకుంటుందో ఇంకా చేయవలసినవి కూడా ఎన్ని కనుక మేము కూడా ఒక వినతిపత్రం తరపున మా సంఘాలన్నీ కలిసి మరి ఒక నివేదిక ద్వారా మేము కలవబోతున్నాం. ఏదైతే మాకు ఇక్కడ మరి మంత్రిగా రామానాయుడు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో ఈ శాఖకి అచ్చెన్నాయుడు గారు మంత్రిగా ఉన్నారు. ఆయన్ని కలిసి ఒక వినతిపత్రం సమర్పించి తద్వారా లోకేష్ గారికి, అలా చంద్రబాబు నాయుడు గారు కూడా కలిసి ఏదైతే ఇప్పుడు కొత్తగా ఇంప్లిమెంట్ చేసి రైతులకు దోహదపడుతుందో ఇంకా చేయవలసినవి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా చేస్తే రైతులు మరి రేపొద్దున్న ఈ ఏదైతే ఇవాళ కూడా అందరూ గమనించవలసింది ఏంటంటే ఈ స్టేట్లో ఆక్వా మీద మరి ఏదైతే ఆధారపడి కొన్ని కోట్ల మంది ప్రజలు ఇవాళ లేబర్ దీని మీద ఆధారపడి ఉన్నారు, అన్ని రకాల వర్గీయులు కూడా దీని మీద ఆధారపడి ఉన్నారు, వాళ్ళందరూ ఉపాధి కలుగుతుంది. అలాగే ఏదైతే ప్రథమ ఆదాయ వనరులుగా ఉందో అది రేపొద్దున రాష్ట్రానికి కూడా ఈ ఆక్వా దోహదపడి మరి ఈ రాష్ట్రం ఇంకా ముందు స్థాయిలోకి వెళ్ళడానికి కూడా ఈ ఆక్వా రంగం ఉపయోగపడుతుంది. కాబట్టి దానికి ప్రభుత్వం తరపున మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అవి తప్పకుండా ఈ రకంగా చేస్తే ఇటు ప్రభుత్వం బాగుంటుంది, ఇటు రైతులు బాగుంటారని చెప్పేసి మా సంఘం తరపున మీ అందరం కూడా అతి తొందరలో కలవబోతున్నాం.
సార్, చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర 2047 విజన్ ప్రజలో తీసుకొచ్చారు. అది ఎంతవరకు సాధ్యమవుతుంది అంటారు?
అంటే ఒకటి ఆయన కోరిక ఏంటంటే గతంలో కూడా ఒక 20-30 సంవత్సరాలు టార్గెట్ పెట్టుకుని ఒక విజన్తో వెళ్తారు. సరే, ఇలా 2047 ఒక విజన్ అని పెట్టుకున్నారు, తప్పేం లేదు. కాదంటే ఎవరైనా సరే ఒక టార్గెట్ పెట్టుకోవాలి, అది మనం రీచ్ అవుతామా లేదా అవ్వమా అనేది సెకండరీ. అయితే ఒక టార్గెట్ 2047కి ఈ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కంటే ముందుండి ప్రపంచంలోనే ఇండియా ఒక భారతదేశంలోనే ఒక అతిపెద్ద రాష్ట్రంగా, అతి ఆదాయ వనరుల రాష్ట్రంగా ఎదగాలని చెప్పేసి ఒక కోరిక, దానికి ఒక విజన్ అయినా 2047 అనేది ఒక విజన్ సృష్టించారు. ఒకవేళ ఈ ప్రభుత్వంలో ఆయన నాయకత్వంలో కానీ ఎవరైనా సరే పొద్దున్న ఆ రకంగా పనిచేయండి, ఆ రకంగా దీన్ని ఎదర తీసుకెళ్ళండి అనేది ఒక ఆయన వేసిన ఫౌండేషను. ఆ రోజునే మరి 2000 సంవత్సరంలో ఏదైతే 2020 అని ఒక విధానం తెలియారో మరి దాని అభివృద్ధి పథకాలు మనం ఇలా హైదరాబాద్ కానీ మరి ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో మనం చూసాం. అలాగే రేపు పొద్దున్న భవిష్యత్తులో కూడా ఆయన చేసే ఆ విజన్ మనందరికి కూడా ఉపకారం. ఎందుకంటే ఆ టార్గెట్ని రీచ్ అయ్యి ప్రతి ఒడు కూడా మనం ఈ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళాలి, ఈ రాష్ట్రంలో ఇలాగా మనం ఉండాలి, ప్రతి ఒక్కడికి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఆయన ఇచ్చారు. తప్పకుండా ఆయన ఏదైతే అంత అనుభవంతో ఆయన కనుక ఏదైతే ఈ రాష్ట్రం కోసం పనిచేస్తున్నారో అందరూ కూడా దాన్ని సహకరిస్తే తప్పకుండా ఆయన అనుకున్న కోరికని మనందరం కూడా దాన్ని తీసుకెళ్ళడానికి మనం సహకరించాలి. ఆయన కూడా దానికి ఒక రకమైన ఆంధ్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాన్ని మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దేశంలోనే మొదటగా నిలబెడతారు అన్నదానికి సందేహం లేదు. తప్పకుండా ఆయన అనుకున్న విధంగా ఈ 2029కే ఈ రాష్ట్రం నాకు తెలుసుండే మొదట 5 రాష్ట్రాలు ఒక రాష్ట్రంగా నిలబడుతుంది. తప్పకుండా ఆయన కోరిక నెరవేరుతుంది. దానికి ఈ రాష్ట్ర ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.